మేము ప్రతి సంవత్సరం బోనాలు శ్రావణ మాసంలో చేస్తామండి. ఎందుకు చేస్తామో మాకు తెలీదు, అత్తమ్మనే చెప్పాలి. ఎందుకమ్మా ఆషాఢ మాసంలో చేయవు?
మా అత్తలు, మా అమ్మ వాళ్ళు, మేమంతా మా సైడు శ్రావణ మాసంలో చేసేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ కూడా చేస్తారు శ్రావణ మాసంలో అక్కడ సైడు.
అంటే నాకు కూడా తెలీదు, నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు. మేము బోనాలు అంటే బోనాలు ఎత్తుకొని ఏమి వెళ్ళమండి, అది తీసుకొని వెళ్తాం.
మేము బోనం ఏం ఎత్తుకోము, నైవేద్యం వండుకొని తీసుకొని వెళ్తాం.
అది కూడా ఎల్లో కలర్ రైస్, ఇంకా ఏదో ఒక ఆకుకూర ఆకుకూర వండి తీసుకొని వెళ్ళి అమ్మవారికి నైవేద్యం అది పెట్టి ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా నాన్ వెజ్ వండుతాం.
తోటకూర తోటకూర తీసుకొని వెళ్తాం.
మా ఆడపడుచులు వస్తారు ఆ రోజు, అందరు భోజనం చేస్తారనమాట. అదే మాకు బోనాలు అంటే. ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో రెండు నెలలు చేసుకుంటారు ఇక్కడ. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి.
ఉమ్.
అది కూడా ఆషాఢ మాసంలో ఏంటి అంటే మా అక్క వాళ్ళు కూడా, మా ఆడపడుచులు కూడా వాళ్ళ ఇంట్లో చేసుకుంటారు కదా, రావడానికి కుదరదు కాబట్టి వీళ్ళు చూసుకొని ఏదో ఒక వారం మేము భోజనానికి పిలుస్తాం. ఆ రోజు వచ్చినప్పుడే మేము వెళ్ళి ఫస్ట్ ఇంటి కోడలు అంటే నేను వెళ్ళి పొద్దున్నే అమ్మవారికి నైవేద్యం పెట్టేసి, అది కూడా ఎల్లో రైస్ అండ్ తోటకూర పెట్టేసి వచ్చిన తర్వాత ఆ రోజు ఎలాగో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం కదా ఏ రోజు చేస్తాం. చాలామంది అడిగారు అంతే కదమ్మా.
మామూలుగా చేసుకుంటారు, కానీ మేము కోమటోళ్ళ ఇంట్లో రెంట్కుని ఉంటిమి.
ఉమ్. ఉమ్.
వాళ్ళ శ్రావణంలో అంటే మా అమ్మ వాళ్ళు కూడా శ్రావణంలోనే వాళ్ళు తోటకూరతోటి పెట్టుకోవాలి బేటా అంటే సరే అమ్మ అని అట్లనే పెట్టడం అలవాటైంది. ఇక అదే అట్లనే పెట్టుకుంటాం అన్నట్టు.
అట్లనే పెట్టుకుంటాం అన్నట్టు. బాయ్.